హాయ్ హలో నమస్తే, welcome back to our channel thiripalu chinni vlogs. నేను మీ తిరుమల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి bachala kura chutney అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. చపాతి, అన్నం, ఇడ్లీ, దోశ దేంట్లో అయినా గారె అల్టిమేట్గా ఉంటుందని చెప్పొచ్చు. దీని టేస్ట్ ఒక్కసారి మీరు టేస్ట్ చూస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేను బచ్చల కూరనైతే ఒక కట్ట తీసుకున్నానండి. నా క్వాంటిటీకి తగ్గట్టు నేను వీటిని ఆకులు వలవటం లేదు, కాడలతో సహా వేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. మనం ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే నేను కట్ చేశాను. దీన్ని ఇప్పుడు బాగా వాష్ చేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను. అలాగే రెండు పెద్ద సైజు టమాటాలను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. పొయ్యి మీద బాండీలు పెట్టుకొని అది హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు అయితే యాడ్ చేశాను. ఇవి కొంచెం వేగాక మనం రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పునైతే యాడ్ చేశాను. ఇవి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేశాను. అలాగే అర టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేశాను. ఇవి బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత మెంతులు కూడా ఒక ఇరవై మెంతులు అయితే యాడ్ చేసి బాగా వేపుకొని మనం వీటిని అయితే పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. అదే అదే బాండిల్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు దీంట్లో ఒక ఏడెనిమిది వరకు, ఒక పది వరకు పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. అలాగే ఒక ఇరవై వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. ఇవి రెండు బాగా ఏగేంత వరకు మనం వేపుకోవాలి. మంచి వాసన వస్తుందండి. ఆ వచ్చే వరకు వీటినైతే వేపుకుందాం. ఇది ఇలా చేస్తేనే పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. ట్రై చేయండి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని కూడా చల్లారబెట్టుకుందాం. అదే పెన్లో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇవి మగ్గేంత వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఒక చిన్న చిన్న సైజు ఉల్లిపాయ అంత, మనం సాంబారు ఉల్లిపాయ ఉంటుంది కదా, అంత నేను చింతపండుని యాడ్ చేస్తున్నాను. ఇది కూడా వీటితోనే మగ్గిపోతుందండి. ఇవి ఇది కూడా మగ్గిపోయిన తర్వాత మనం పక్కన పెట్టుకొని ఇప్పుడైతే పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. మీకు రోలు అవైలబుల్గా ఉంటే రోట్లో చేసుకోండి, నేనైతే మిక్సీలో వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పల్లీలు, ఈ మిశ్రమాన్నంతా మిక్సీ జార్లో ఇలా మిక్సీ పట్టి పెట్టుకొని మనం వేయించుకున్న మిరపకాయలను కూడా ఇలా మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు పల్లీ ఇప్పుడు మనం మొత్తాన్ని మిక్సీకి అయితే పట్టేసుకున్నాను.
ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. పొయ్యి మీద బాండిలు పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకొని పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి, అలాగే మనం రెండు రెమ్మల కరివేపాకుని యాడ్ చేసి బాగా వేగిన తర్వాత పోపు మనం పచ్చడిని అయితే పోపులో వేసేసుకుందాం. ఈ పోపులో వేసుకున్న తర్వాత టూ మినిట్స్ బాగా ఈ ఆయిల్ మొత్తం ఈ పచ్చడికి పట్టేంత వరకు బాగా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటానండి. ఇది అయితే చాలా బాగుంటుంది. నా ఒక వారం వరకు నిల్వ కూడా ఉంటుంది. ఇది అన్నం, చపాతి, ఇడ్లీ, దోశ దేంట్లోకైనా అల్టిమేట్ అనే చెప్పొచ్చు. ఇప్పుడు దీన్ని అయితే మనం సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. ఈ ఈ వీడియో చూస్తూ మీరు ఈ పచ్చడిని ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇది కంటి చూపు కూడా చాలా మంచిదండి ఈ బచ్చల కూర. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకొక వీడియోతో మీ తిరుమల మీ ముందుంటుంది. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye bye.